వెంకటేశ్వరుని యొక్క మూర్తిలో ఈ చుబుకం మీద పచ్చకర్పూరంతో బొట్టు పెట్టి ఉంటుంది ఆ పచ్చకర్పూరంతో బొట్టు ఉండడానికి ఒక ప్రధానమైన కారణం ఉంది అనంతాచార్యుల వారిని మీరు ఇప్పటికీ మాడవీధిల్లో స్వామివారు ఆ సహస్ర దీపాలంకార సేవ తర్వాత బయలుదేరుతారు బయలుదేరి ఆ మాడవీధుల్లో వెళుతున్నప్పుడు ఆ మొట్టమొదటి మాడవీధిల్లో వెళ్ళినప్పుడు ఎడంచేతి వైపుకు వెడితే అనంతాచార్యుల వారిని ఆయన బృందావనం కనపడుతుంది ఇప్పటికీ ఇప్పటికీ ఆయన వెంకటేశ్వర స్వామి వారిని సేవించాలని పొగడ చెట్టు రూపంలో ఉంటారు రామానుజాచార్యుల వారి మీద ఉన్నటువంటి అపారమైన భక్తితో ఆయన లోపల ఒక కోనీరు కట్టారు ఇప్పటికీ ఆ కోనీరు ఉంది మీరు లోపలికి వెళ్ళి చూస్తే కనపడుతుంది పొగడ చెట్టు కూడా ఇప్పటికీ ఆయన బృందావనం ఆ అనంతాచార్యుల వారు ఒకప్పుడు వెంకటాచలానికి ఎవ్వరూ రానటువంటి సమయంలో అంటే అంత చలి అంత వీడి ఆ సమయంలో అక్కడికి వచ్చి ఉండగలిగినటువంటి పరిస్థితులు లేక ఎవరు వచ్చేవారు కాదు కానీ భగవద్ రామానుజులు అడిగారు ఎవరైనా వెళ్ళి ఆ కొండ మీద ఉండి పుష్పవాటికని నిర్మాణం చేసి ప్రతిరోజు పూలదండలు కట్టి వెంకటేశ్వరుడికి సమర్పిస్తారా అని అనంతాచార్యుల వారు గురువుగారి మాట నిలబెట్టడానికి నేను వెడతాను అని బయలుదేరారు బయలుదేరి భార్య గర్భిణి ఆమెని తీసుకుని వెళ్ళి అక్కడ ఉండేటటువంటి ఆ కొండ అంతా తవ్వి రాళ్లు తీసి పక్కన పోయిస్తున్నారు పాపం ఆవిడ గర్భిణి ఈ రాళ్ల తట్టలు అతి కష్టం మీద మోసుకుని వెళ్ళి దూరంగా పోసి మళ్ళీ తట్ట పట్టుకొస్తుండే వెంకటేశ్వర స్వామి చూశారు అయ్యో నాకు రోజు పుష్పకైంకర్యం కోసమని గర్భిణి అయినటువంటి భార్యతో రాళ్ల తట్టలు ఎత్తిస్తున్నాడు నేను వెళ్ళి సేవ చేస్తానని ఒక బాలుడి రూపంలో వచ్చి అడిగారు తాత తాత నేను పట్టికెడతాను రాళ్ల తట్ట అని నేను మా గురువు గారికి మాటిచ్చాను రా నువ్వెవరు మా ఆవిడ చేస్తుంది నేను చేస్తానని పాప ఆవిడ చెమట్లు పట్టి వెడుతుంటే చూడలేక అమ్మ మీరు ఇక్కడ కూర్చోండి ఆయన చూడకుండా వెనక నుంచి తట్ట పెట్టి నిండిపోయిన తట్ట పట్టుకుపోతుంటానని పిల్లవాడి రూపంలో వెంకటేశ్వర సాయి తీసిపోతున్నారు ఏంటి గర్భిణీన భార్య ఇంత తొందర తొందరగా తట్ట తీసి తట్ట పెట్టేస్తోందని అనంతాచార్యుల వెనక్కి తిరిగి చూశారు చూస్తే ఈ పిల్లవాడు కనబడ్డాడు ఈ పిల్లవాడు తట్ట పట్టుకెడిపోతున్నాడు వద్దన్నా మాట వినలేదని కోపం వచ్చి పట్టుకుని కొడతానని వెంటబడ్డారు ఆయన అప్రదక్షిణంగా పరిగెత్తారు ఆ మానవీధుల్లో పరిగెత్తినప్పుడు అనంతాచారులు వారు కూడా పరిగెత్తారు పరిగెత్తి పరిగెత్తే ఆయన ఆనందాలైన విమానంలో వెళ్ళిపోతున్నాడు ఆ పిల్లాడు ఈయనకి కోపం వచ్చి పిల్లాడు గుళ్ళకి పారిపోతున్నాడని చేతిలో ఆ కొండతో ముగుతున్నటువంటి గుణపం విసిరిసారు విసిరిస్తే గుణపం వెళ్ళి తగిలింది వెంకటేశ్వర స్వామికి గడ్డం బద్దలై నిత్తురు కారింది సాయంకాలం పుష్పమాల పట్టుకుని గుడిలోకి వెళ్ళాడు ఈ గడ్డం అంతా వాచిపోయి బద్దలై నెత్తురు కారి మానసం చిమ్మి ఉంది అర్చకుడు తెల్లబోయారు దేమిటి ఇలా ఎందుకు అయింది అని అప్పుడు ఆయన చెప్పారు అనంతాచార్యులకి సేవ చేయడానికి అడిగితే నన్ను గడ్డం పెట్టి కొట్టాడు నన్ను గుణపం పెట్టి కొట్టాడు గడ్డం మీద గడ్డం బద్దలైంది ఈ కొండ మీద నేను ఉన్నప్పుడు పరమభక్తితో వాళ్ళ చేతి దెబ్బలు కూడా నాకు ఆభరణాలు ఏది లోకానికి తెలియడానికి పచ్చకర్పూరపు ముద్ద పెట్టండి అని చెప్పారు అందుకే ఆనాటికి ఈనాటికి కూడా వెంకటేశ్వర స్వామి వారి ధ్రవమమూర్తికి ఇక్కడ పచ్చకర్పూరంతో ముద్ద పెడతారు మీరు ఇప్పటికీ వెంకటాచలంలో స్వామివారి దేవాలయంలోకి రాజద్వారం దాటి ప్రవేశించగానే ఇలా తలెత్తి చూస్తే కుడిచేతి వైపు ఒక గుణపం వేలాడుతూ ఉంటుంది అనేక భాషలలో దాని పేరు రాసి ఉంటుంది ఆ గుణపాన్నే వెంకటేశ్వర స్వామి వారి అనంతాచార్యుల వారి వారికి విసిరారు